ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఆహారము నీటి కంటే కూడా ప్రాణవాయువు అనేది మనిషికి అతి ముఖ్యమైన అవసరం. ఆ ప్రాణవాయువుని తీసుకునే ఊపిరితిత్తుల కెపాసిటీ ఇరవై ఐదు ముప్పై పర్సెంట్ పైబడి జనాలందరికీ తగ్గిపోతున్నది. నూటికి తొంభై తొంభై ఐదు శాతం జనాభాకి. అంటే ఇరవై ఐదు ముప్పై పర్సెంట్ మన పని సామర్థ్యము, మన ఆయుష్, మన ఎఫిషియన్సీ, మేధాశక్తి ఇవన్నీ తగ్గిపోతుంటాయి. అందుకని ఈ ఇరవై ఒక్క సంవత్సరాలు ఇరవై ఏజ్ నుంచే ఆడవారికి మగవారికి అందరికీ ఇరవై ఐదు ముప్పై పర్సెంట్ వాళ్ళ లంగ్ కెపాసిటీ తగ్గిపోతున్నదని ముప్పై వేల మంది పైబడి జనాల మీద నాలుగేళ్ల ఏజ్ నుంచి ఎనభై ఏళ్ళ ఏజ్ వరకు పరిశోధనలు చేసి ఇంత కెపాసిటీ ఈ ఏజ్ నుంచే తగ్గిపోవటం స్టార్ట్ అయింది. నలభై ఏళ్ళు వయసు దాటిన తర్వాత లంగ్ కెపాసిటీ తగ్గాలి లెక్క ప్రకారం. ఇంతకు ముందు వరకు అలా ఉండేది, కానీ ఈ మధ్య పది పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై ఏళ్ల నుంచే లంగ్ కెపాసిటీ తగ్గిపోవటం స్టార్ట్ అయ్యింది అని ఆశ్చర్యాన్ని పరిశోధకులు వ్యక్తం చేశారనమాట. అలా తగ్గిన లంగ్ కెపాసిటీని మనం ప్రాణాయామం ద్వారా పన్నెండు వారాల్లోనే ఇరవై ఐదు పర్సెంట్ పెంచుకోవచ్చు. వారానికి ఒక్క మూడు సార్లు ప్రాణాయామం చేసిన, అది కూడా ఏడు నిమిషాలు చేస్తే కూడా మీకు ఇరవై ఐదు ముప్పై పర్సెంట్ మీ లంగ్ కెపాసిటీ పెరుగుతుందని సైంటిఫిక్గా రుజువు చేశారు. అంటే మనం ప్రాణాయామం చేయకపోతే మన లంగ్ కెపాసిటీ ఎంత తగ్గిపోతుందో ఆలోచించుకోండి. ప్రాణాయామం చేయటం అనేది ఎంత కెపాసిటీని పెంచుతుందో ఆలోచించుకోండి. ఈ మధ్య బరువు పెరగటం వల్ల, బొజ్జ పెరగటం వల్ల, నాలుగు ట్రిప్పులు ఉడికిన ఆహారం తినటం వల్ల లంగ్ కెపాసిటీ తగ్గిపోతున్నది. ఈ సిగరెట్లు, ఆస్తమా, బ్రాంకైటిస్ జబ్బులు, కెమికల్ పొల్యూషను, డస్టు, ఇంట్లో సిగరెట్ తాగేవాళ్ళు ఉన్నారు, ఇలాంటి సంబంధమైన సమస్యలు లేకుండానే ఇది జరుగుతున్నది. అలాంటి వారికి ఇంకెక్కువ తగ్గుతుంది. ముఖ్యంగానండి మీకు బొజ్జుందా, ఇరవై ముప్పై పర్సెంట్ ఈ పొట్ట భాగం అంతా వెళ్ళి లంగ్స్ అనే కింద భాగాలు నొక్కేస్తుంది. ఊపిరితిత్తులు సంకోచ వ్యాకోచాలకి పొట్ట అవరోధం కలిగిస్తుంది. మీ ఊపిరితిత్తులు చివరి వరకు గాలిని నింపుకునే మెకానిజంని కోల్పోతాయి. అందుకని పొట్ట ఆయుక్షీణం, శక్తి క్షీణం. మీ ఊపిరితిత్తుల సామర్థ్యం తగ్గటానికి రెండవ కారణం ఒబిసిటీ. ఇప్పుడు ఐడియల్ వెయిట్కి లంగ్స్ డిజైన్ చేయబడి ఉంటాయి. ఇప్పుడు నా యాభై ఏడు కేజీలు యాభై ఆరు కేజీల బరువుకి ప్రాణవాయువుని సప్లై చేసే మెకానిజం ఊపిరితిత్తులకి డిజైన్. నేను డెబ్భై కేజీలు అయ్యాను అనుకోండి, నాకేం మోయటానికి ఇబ్బంది లేదు అనుకోవచ్చు, కానీ అంత శరీరానికి ప్రాణవాయువుని సప్లై చేయాలంటే లంగ్స్ ఎక్కువ సార్లు, పదిహేను సార్లు పనిచేయాల్సిన ఇరవై సార్లు పనిచేస్తే ఒక నిమిషానికి ఎక్కువ సార్లు పనిచేసేటప్పుడు నెంబర్ పెరిగిందంటే లంగ్ కెపాసిటీ తగ్గిందని అర్థం. ఇప్పుడు గంటలో చేసే పనిని గంటన్నర సేపు చేస్తున్నారంటే మీ పని సామర్థ్యం ఎక్కువైనట్ట తగ్గినట్ట? అది తక్కువ టైంలో చేస్తే సామర్థ్యం ఎక్కువ ఉన్నట్టు, ఎక్కువ టైంలో చేస్తున్నామంటే ఎక్కువ సార్లు చేస్తున్నామంటే సామర్థ్యం తగ్గిపోయినట్టు. అందుకని పదిహేను శ్వాసల నిమిషానికి జరగాల్సింది ఇరవై శ్వాసలు జరుగుతాయి. ఇంకో డెబ్బై బదులు ఎనభై తొంభై ఆరు పాతిక శ్వాసలు అవుతాయి. అంటే మీ సామర్థ్యం, లంగ్ కెపాసిటీ సామర్థ్యం తగ్గిపోతున్నది అని అర్థం అనమాట నెంబర్స్ పెరిగే కొద్దీ.
అది ఊపిరితిత్తుల విషయంలో ఉంటుంది. అందుకని బరువు పెరగటం లంగ్ కెపాసిటీ తగ్గిపోవడానికి ఒక కారణం. మూడవది, ఉడికిన ఆహారాలు తిన్నప్పుడు కూడా ఆహారాన్ని అరిగించటానికి ఇరవై శాతం, ముప్పై శాతం, ముప్పై ఐదు శాతం వరకు ప్రాణవాయువు డైజెషన్కి ఎక్కువ అవసరమైపోతుంది. అందుకని మనం పీల్చుకున్న గాలి అంతా అటు ఎక్కువ వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకెక్కువ సార్లు గాలిని తీసుకోవాలి. ఎక్కువ సార్లు తీసుకునే కొద్దీ లంగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. అందుకని నాలుగు ట్రిప్పులు ఉడికిని తింటే లంగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. ఋషులు అందుకని న్యాచురల్ ఫుడ్ తిన్నారు, బొజ్జ లేకుండా ఉన్నారు, బరువు లేకుండా ఉన్నారు. ఎక్కువ గాలి తీసుకున్నారు, నూట యాభై ఏళ్ళు బ్రతికారు, ఎక్కువ గాలి తీసుకోగలిగారు. మేధస్సుని అన్ని సంవత్సరాలు మతిమరుపు లేకుండా వాడుకోగలిగి తక్కువ ఏజ్లో ఎక్కువ సాధించగలిగారు. కనీసం అలాంటివన్నీ లేకపోయినా మనం చేసుకునే వృత్తి వ్యాపారాలు కూడా ఎఫిషియెంట్గా చేసుకోవాలంటే మీ ఎనర్జీ, ఆయుష్ మంచిగా ఉండాలి అంటే లంగ్ కెపాసిటీ తగ్గకూడదు. ప్రాణాయామాన్ని గనక ఏడు నిమిషాల సేపు వారానికి మూడు సార్లు మీరు చేయగలిగితే మీ లంగ్ కెపాసిటీ కనీసం ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ అని ఇంప్రూవ్ అవుతుందని రుజువు చేశారు. కనీసం వారానికి మూడు సార్లు అన్నా అట్లా స్టడీ చేసి చూశారు. కానీ కనీసం ఐదు రోజులు చేసుకోండి, ఎంత మార్పు వస్తుందంటానికి. ఈ పరిశోధన ఎవరు చేశారు, ఎంత పెరిగిందనేది ఇక్కడ ఎగ్జాంపుల్తో మీకు నేను తెలియచేస్తాను. ఇక్కడ పరిశోధనకి పద్దెనిమిది సంవత్సరాల వయసు నుంచి ముప్పై సంవత్సరాల వయసు మధ్యలో వారిని తీసుకుని వాళ్ళకి ఇరవై ఐదు ముప్పై పర్సెంట్ లంగ్ కెపాసిటీ తక్కువ ఉంది అని ముందు లంగ్ కెపాసిటీ టెస్ట్ల ద్వారా నిర్ధారించుకున్నారు. వీళ్ళని రెండు గ్రూపులుగా విడగొట్టారు ఈ పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ల లోపు వారిని. ఒక గ్రూపుకి స్లో ప్రాణాయామం, స్లో బ్రీతింగ్ ప్రాణాయామం చేయించారు ఏడు నిమిషాల సేపు. మరొక గ్రూపుకి స్పీడ్ ప్రాణాయామం, డీప్ బ్రీతింగ్ స్పీడ్ ప్రాణాయామం చేయించారు ఆరు నిమిషాల సేపు, వారానికి మూడు సార్లు, అట్లా పన్నెండు వారాల పాటు. ఇలా చేపిస్తే ఇరవై ఐదు నుంచి ముప్పై పర్సెంట్ లంగ్ కెపాసిటీ వీళ్ళకి పెరిగింది అని రుజువు చేసిన వారు మన ఇండియాలోనే. ఎవరు చేశారు, ఎప్పుడు రిలీజ్ అయింది ఈ రీసెర్చ్ ఆర్టికల్ అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో Jawaharlal Institute of Post Graduate Medical Education and Research Pondicherry వారు చేశారన్నమాట. వీళ్ళు స్లో బ్రీతింగ్లో ఏమేమి చేయించారు? అనులోమ విలోమ ప్రాణాయామం, అట్లాగే సమవర్తి ప్రాణాయామం, ఓంకారం, ఈ మూడుటిని కలిపి ఏడు నిమిషాలు చేపించి చూశారు. ఇక రెండవ రకం ఫాస్ట్ బ్రీతింగ్ ప్రాణాయామం, కపాలభాతి, భస్త్రిక, డాగ్ ప్రాణాయామం, అలాగే కుక్కిరియా ప్రాణాయామం, ఈ నాలుగుటిని ఆరు నిమిషాల సేపు చేపించారు. ఈ రెండు రకాలుగా చేసినప్పుడు అందులోనూ ఇందులోనూ రెండిటికి ఇరవై ఐదు నుంచి ముప్పై పర్సెంట్ గాలి లంగ్స్లోకి చేరే కెపాసిటీ బాగా పెరిగింది అని మళ్ళీ లంగ్ కెపాసిటీ టెస్ట్ ద్వారా మళ్ళీ సైంటిఫిక్గా నిరూపించారు. అంచేత ఇరవై ఐదు ముప్పై పర్సెంట్ గాలి ఎక్కువ వెళుతున్నది అంటే ఇరవై ఐదు ముప్పై పర్సెంట్ మీ ఆయుష్ పెరుగుతుంది, ఇరవై ఐదు ముప్పై పర్సెంట్ మీ ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, ఇరవై ఐదు ముప్పై పర్సెంట్ మీ బ్రెయిన్ ఎఫిషియన్సీ పెరుగుతుంది. అందుకని పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు గాలి బాగా శరీరానికి, మైండ్కి బాగా అందుతుంది. అందుకని పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు మీ ఆలోచన శక్తి, నిర్ణయ శక్తి, మనసు నిలకడగా ఉండే శక్తి, ప్రశాంతంగా ఉండే శక్తి ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి మీకు. అందుకనే ఋషులు రోజు మొత్తంలో ఒకేసారి తిని, ఆ ఒక్కసారి కూడా రా ఫుడ్డే తిని వండిని తినకుండా ప్రాణవాయువుతోనే జీవితం అంతా ఉంది అని తెలుసుకున్నారు. ముక్కులోని గాలి ముక్తికి మరిదారి అన్నారు వాళ్ళు. ముక్కమట వెళ్ళే గాలే ముక్తికి దారి అన్నారు. అంటే మంచి జీవితాన్ని సార్థకం చేసుకోవటమే కదా ముక్తి అంటే అనేది. అందుకని ఇట్లాంటి వాటికి ప్రాణవాయువు అంత అవసరం. అందుచేత మన దినచర్యలో ప్రాణాయామానికి ఒక భాగంగా చేసుకుని పెద్దలు పది నిమిషాల సేపన ఆచరిస్తూ పిల్లల చేత ఆచరింపచేస్తే పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా కాస్త మానసిక శారీరక ఆరోగ్యం, ఎనర్జీ లెవెల్స్, ఎఫిషియన్సీ, ఆయుస్ అన్నీ మెరుగవుతాయని విజ్ఞప్తి చేస్తూ, మరి సాధ్యమైనంత వరకు రోజులో రెండు పూట్ల న్యాచురల్ ఫుడ్ తినండి. లంగ్ కెపాసిటీ ఇంకా పెరుగుతుంది. శరీరాన్ని బొజ్జా బరువు లేకుండా మంచి షేపులో స్లిమ్గా అయ్యేటట్టు కనుక మీరు కొద్ది జాగ్రత్త పడితే ఇంకా మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.